హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే వంట వచ్చి పాత చింతకాయ పచ్చడి రోట్లో దంచి పెడుతున్నామండి మేము ఈరోజు. చింతకాయ పచ్చడి కోసమే కొంచెం పాత చింతకాయ పచ్చడి మేము కొంచెం తీసుకున్నామండి. నాలుగు వెల్లుల్లి రొబ్బలు, పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఇప్పుడు ఎలా తయారీ విధానం అనేది మీకు చూపిస్తాం. ముందుగా వెల్లుల్లిపాయలు అనేవి కచ్చాబిచ్చా దంచుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయని కచ్చబిచ్చ దంచుకున్న తర్వాత కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలండి. ఎందుకంటే పాత చింతకాయ పచ్చళ్ళు ఉప్పు అనేది ఉంటుంది కాబట్టి మేము కొంచెమే వేసుకుంటున్నాం. తర్వాత సరిపోతే మళ్ళీ వేసుకుంటామండి. ఇప్పుడు పచ్చిమిర్చి రోట్లో వేసి దంచుకోవాలండి. అలాగే ఇది పాతకాలంలో బాలింతలకి పెట్టేవాళ్ళంటండి దీన్ని. అలాగే జ్వరం వచ్చినప్పుడు నోటికి పుల్ల పుల్లగా తినాలనుకునేటప్పుడు ఈ చింతకాయ పచ్చడి అనేది తింటే మనకి చాలా నోటికి రుచిగా ఉంటుందండి. పాత చింతకాయ పచ్చడి అండి ఇది. ఇది సంవత్సరం ఒక సంవత్సరం క్రితం పచ్చడి అండి ఇది. ఇప్పుడు దాన్ని మేము నూరుకుంటున్నాం అండి. ఇది కొత్తదైతే కొంచెం జలుబు చేస్తుంది, కానీ పాతదైతే అన్నిటికీ చాలా మంచిది. వైద్యానికి కూడా ఇప్పుడు మనకి జ్వరం వచ్చినా లేదంటే బాలింతలు కానీ ఇంకే ఎటువంటి మనకి నోరు బాగోకపోయినా ఇట్లా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ పాత పాత చింతకాయ పచ్చడి అనేది నూరి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మన అమ్మమ్మలు అమ్మలు చేసుకునేదండి ఇది. మా అమ్మమ్మల కాలంలో అంటండి ఈ పచ్చడిని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అట్లా కూడా నిలవ పెట్టుకొని ఈ ఉంచుకొని నూరుకుని తినేవాళ్ళంటండి. అది చాలా టేస్ట్ ఉంటుందంట. మీరు ట్రై చేయాలనుకుంటే కనుక ఈ సంవత్సరం అనేది నూరు పెట్టుకొని, అంటే ఇప్పుడు ఈ సంవత్సరం మీరు చింతకాయలు తీసుకొని అదేంటి రోట్లో నూరుకొని చింతకాయలు అలాగే ఉప్పు కొంచెం పసుపు వేసి రోట్లో దంచి ఒక గాజు సీసాలో అనేది నిలవ పెట్టుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా రోట్లో మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి అలాగే ఉప్పు ఇవన్నీ వేసి నూరి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తినచ్చండి. అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై తప్పకుండా ట్రై చేయండి ఈ ఇయర్ అనేది. అందరూ వెల్లుల్లి వేసుకోరండి, కాకపోతే వెల్లుల్లిపాయి పచ్చిమిర్చి ఇలా అనేది ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఇదే కాదండి, వేరే టైప్లో కూడా చేస్తారు చాలామంది. ఈసారి తప్పకుండా అలా ట్రై చేసి చూపిస్తామండి. పచ్చిమిర్చి ఇలా ఒక్కలుగా దంచుకున్న తర్వాత ఇప్పుడు పసుపు అనేది వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు పసుపు అనేది వేసుకోవాలి. ఈ రోట్లో దంచుకోవాలండి.
ఇప్పుడు కాలంలో అన్నీ మిక్సీలు, గ్రైండర్లతోనే ఇప్పుడు చేసుకుంటున్నాం అండి. కానీ అప్పటోళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు అంటే దానికి కారణం ఇలా రోటి పచ్చళ్ళు, రుబ్బు రోల్లో రుబ్బుకొని టిఫిన్లు అన్నీ తినేవాళ్ళు. మనమేమో అన్నీ మిక్సీలు, గ్రైండర్లు. కానీ అప్పుడప్పుడు మనం ఇలాగ రోట్లలో దంచుకుంటేనే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటామండి. ఆరోగ్యంగా ఉంటాం, హెల్ అట్లనే మనకి ఒళ్ళు అది వస్తూ ఉంటుంది కదండి, అట్లా రాకుండా కూడా చాలా ఇప్పుడు దానికి కూడా బాగా పనిచేస్తుందండి. ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు చింతకాయ పచ్చడి అనేది వేసుకుంటున్నాం అండి. ఇది పాత చింతకాయ పచ్చడి ఈ కలర్లో ఉంటుందండి. అలాగే ఇప్పుడు కొత్త చింతకాయ పచ్చడి అయితే ఎల్లో కలర్లో ఉంటుంది, పసుపు పచ్చగా ఉంటుందన్నమాట. అందుకోసం కొత్త చింతకాయకి పాత చింతకాయకి మనం ఈజీగా తేడా అనేది తెలుసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా చిన్నగా దంచుకుంటూ ఉండాలండి.
అది మరీ పెద్దగా లేదు.
ఇలా మెత్తగా తయారైన తర్వాత తీసి పక్కన పెట్టి ఇప్పుడు పోపు అనేది తయారు చేసుకుందామండి. ఇప్పుడు రోట్లో దంచిన చింతకాయ పచ్చడికి తాలింపు కోసం గిన్నె అది గిన్నె అనేది పెట్టుకున్నా అండి. ఇప్పుడు తాలింపు కోసం వేరుశనగ నూనె వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి పచ్చడికి, అందుకే మేము కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ముందుగా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొంచెం అది వేగిన తర్వాత జీలకర్ర, ఇప్పుడు ఆవాలు, ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎండుమిర్చి, వెల్లుల్లి,
ఇక్కడ పెట్టాలి.
కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ. తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మొత్తం చింతకాయ పచ్చడి అనేది వేసుకుంటున్నా అండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అనేది పచ్చడిని ఆ వేగిన తాలింపులోనే వే వేయించుకుంటున్నా అండి. ఒక ఐదు నిమిషాలు అనేది అలాగే వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు గనక మరిన్ని వెరైటీ వెరైటీ వంటలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా అనేకమైన టేస్టీ టేస్టీ అయిన వంటలు మేము పెడతామండి. మీకు ఏమైనా వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ల ద్వారా మీరు తెలియచేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. మమ్మల్ని ఇలాగే మీరు ఆదరిస్తారని మేము కోరుకుంటున్నామండి. మమ్మల్ని ఇలాగే ఆదరించండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాగే రోటి పచ్చళ్ళు కావాలంటే మమ్మల్ని ఫాలో అవ్వండి. వెరైటీ వెరైటీ వంటలు అనేవి మీ ముందుకు మేము తీసుకొస్తాం త్వరలోనే. రేపు మరి మరీ వెరైటీ వంటతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.
అలాగే ఇగోండి, ఆయిల్ అనేది ఇలా తేలిన తర్వాత ఈ ఈ పచ్చడి అనేది ఇప్పుడు రెడీ అయిపోయినట్టే అండి. మేము ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాం. వేడి వేడి అన్నంలో నెయ్యి, ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో మళ్ళీ కలుద్దాం. బాయ్. రెండు సార్లు.